Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Alekhya Chitti pickles ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా వినిపించిన పేరు, అంటే నెగిటివ్ గా బాగా ఫేమస్ అయిపోయారు వాళ్ళు. అయితే ఈ చిట్టి పికిల్స్ ఏదైతే బిజినెస్ ఉందో ఇప్పుడు మూతబడిపోయింది. ఆ అలేఖ్య అనే అమ్మాయి కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. ఏమైంది అలేఖ్య అమ్మాయికి? మరి ఇప్పుడు కంప్లీట్ గా మూసేస్తారా లేకుంటే మళ్ళీ కొద్ది కాలం తర్వాత రీఓపెన్ చేసే ఛాన్స్ ఉందా సార్? ఏం జరిగిందా సార్?
యా, అలేఖ్య, చిట్టి, రమ్య ముగ్గురు సిస్టర్స్ రాజమండ్రిలో పికిల్స్ని ఓపెన్ చేశారు. యాక్చువల్గా వాళ్ళిద్దరు కూడా, వాళ్ళ ముగ్గురు కూడా ఇన్ఫ్లుయెన్సర్లు. ఒకప్పుడు ఇన్స్టాలో రీల్స్ పెట్టి పాపులర్ అయ్యారు. కొద్దిగా అంటే ఇవాళ ఉన్న జనరేషన్ లాగానే వాళ్ళు కూడా పొట్టి దుస్తులు వేసుకోవడం, కొంత సెలెక్టివ్గా మాట్లాడడం, పైగా వాళ్ళు అందంగా ఉన్నారు, ఒక నార్త్ ఇండియన్స్ లుక్ ఉంది కాబట్టి కూడా బాగా పాపులర్ అయ్యారు. సో ఆ పాపులారిటీని ఉపయోగించుకొని బిజినెస్ చేద్దాం అనుకున్నారు. రాజమండ్రి అంటేనే మనకి పచ్చళ్ళకి వాటికి ఫేమస్ ఫేమస్ కాబట్టి వాళ్ళు కూడా పచ్చళ్ళ వ్యాపారంలోకి దిగారు. సో దాంట్లో ముఖ్యంగా వెజ్, నాన్ వెజ్ రెండు పెట్టారు, కానీ నాన్ వెజ్ బాగా పాపులర్ అయింది. సో అయితే వాళ్ళు ప్రీమియం మార్కెట్ని అడ్రస్ చేశారు. అంటే పేదలకి పి పికిల్స్ని లేకపోతే లోవర్ మిడిల్ క్లాస్ పికిల్స్ని అందించడం కాకుండా premier upper middle class, rich క్లాస్కి మాత్రమే పెట్టే విధంగా వాళ్ళు ప్లాన్ చేశారు. దానికి సంబంధించి క్వాలిటీ కానీ ప్యాకింగ్ కానీ అవన్నీ ప్లాన్ చేసుకున్నారు. రేట్లు కూడా అంతే పెట్టారు. ఇప్పుడు మామూలుగానే రిచ్ పీపుల్ తక్కువ రేట్లు ఉంటే అసలు కొనరు చాలామంది, ఎందుకంటే క్వాలిటీ బాగుండదు అని. ఈ తక్కువలో క్వాలిటీ ఎలా ఇస్తారు వీళ్ళు అనేది కొంత ఉంటుంది అనమాట. అందుకని రేట్లు పెట్టేటప్పుడు కూడా వాళ్ళు ప్రీమియం క్వాలిటీకి రేట్లు ఎక్కువ పెడతారు, క్వాలిటీ కూడా అలా చూసుకుంటారు అనమాట. That is marketing technique. అలాగే అమ్మాయిలు కూడా చేశారు. దీంతో వీళ్ళవి అంటే ఒక ఐదు వందల ముప్పై నుంచి లోయెస్ట్ ఐదు వందల ముప్పై రూపాయలు హాఫ్ కేజీ, హైయెస్ట్ వచ్చి పదహారు వందల అరవై రూపాయలు హాఫ్ కేజీ. సో ఇది మామూలు వాళ్ళకైతే ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే యావరేజ్లో మామూలు మూడు వందల నుంచి ఆరు వందలకు వస్తుంది. సో వీళ్ళు ఇంత హాఫ్ కేజీ వీళ్ళు ఎంత పెట్టడం అనేది చాలామందికి ఇది అవుతుంది. దాంతో మామూలుగా వీళ్ళు ఆల్రెడీ పాపులరు, చాలామంది కామెంట్లు పెట్టడం అంటే ఒక ఇంటరాక్షన్ ఆల్రెడీ ఆడియన్స్కి అమ్మాయిల మధ్య ఇంటరాక్షన్ ఉంది. ముఖ్యంగా అమ్మాయిలు పెడితే విపరీతంగా కామెంట్లు ఉంటాయి. దాంట్లో ఎక్కువ కామెంట్లు నెగిటివ్గానే ఉంటాయి. అమ్మాయిల బాడీస్ మీద, అమ్మాయిల సెక్సువాలిటీ మీద, ఇవి మీద ఎక్కువగా పెడతారు. ఎందుకంటే కామెంట్ల మీద మనకి ఛానల్స్కి వెబ్సైట్ల కన్నా కొంత సెన్సార్షిప్ ఉంది ఇండైరెక్ట్గా, అంటే మనల్ని బెదిరించడం లేకపోతే అవి తీసేయమండం ఇవన్నీ ఉన్నాయి. కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏ రకమైన సెన్సార్షిప్ లేదు, ఎవడంటే వాడు కామెంట్లు పెట్టేయడం. అదేమన్నా పొలిటికల్గా ఉండి ఇబ్బంది అయితే తప్ప అదర్వైజ్ కామెంట్లు ఇష్టం వచ్చినట్టుగా పెట్టచ్చు, అలాగే పెట్టేస్తున్నారు. ముఖ్యంగా ఇండివిజువల్స్ మీద అతి దారుణంగా, ముఖ్యంగా అమ్మాయిల మీద ఇంకా దారుణంగా అబ్బాయిలు కామెంట్లు పెట్టడం అనేది జరుగుతుంది. రివర్స్లో అబ్బాయిల మీద అమ్మాయిలు అలా పెట్టరు, కానీ అమ్మాయిల మీద పెడతారు. దానికి ప్రధాన కారణం మన పితృస్వామ్యది, అమ్మాయిలు అంటే తక్కువ చూపు, రెండోది అమ్మాయిలు అంటే సెక్సువల్ ఆబ్జెక్ట్స్ అనే ఒక ఫీలింగ్ ఉండడం, దీనివల్ల అబ్ అబ్యూజివ్ కామెంట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే వీళ్ళు కూడా వందల వేల అబ్యూజివ్ కామెంట్స్ ఫేస్ చేయడం మొదలుపెట్టారు. At the same time business కూడా సక్సెస్ అయింది. దీంట్లో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పిక్ అయ్యి వాళ్ళు కూడా ఎలాగ తయారయ్యారంటే మనం వీళ్ళ లాంగ్వేజ్లోనే వీళ్ళకి సమాధానం చెప్పాలి అనేది వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. మనకు కూడా ఇప్పుడు కొన్ని కామెంట్స్ చూసినప్పుడు మనకు కూడా బూతులు తిట్టాలనిపిస్తుంది. కాకపోతే మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకుని తిట్టాం, ఆ కామెంట్కి రిప్లై ఇవ్వం. మన ఛానల్ ఫర్ ఎగ్జాంపుల్ చాలా కామెంట్లు రకరకాలుగా వస్తుంది, మనం ఎవరు కూడా ఛానల్ నుంచి రిప్లై ఇవ్వము.
అవును.
ఎందుకంటే అదే అదొక బ్యాడ్ గేమ్, అది మనం స్టార్ట్ చేస్తే అదొక ట్రాప్, దాంట్లో ఇరుక్కుంటాం. కానీ అమ్మాయిలకి మరి ఎక్స్పీరియన్స్ లేదా, లేకపోతే సలహా ఇచ్చేవాళ్ళు లేరా, ఆ ట్రాప్లో ఇరుక్కున్నారు. నువ్వు వాళ్ళు కామెంట్లు పెట్టేవాడు ఒక ట్రాప్ వేస్తాడు, నువ్వు ఆ ట్రాప్లోకి వెళ్ళకూడదు. కానీ వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అదే పద్ధతిలో వాళ్ళకి కామెంట్లు చే వీళ్ళు కూడా రివర్స్లో పెట్టడం మొదలైంది. అలాగే ఏమైపోయిందంటే అది ఇంకా రేట్లు ఎవరైనా ఎక్కువ ఎక్కువ అన్నా కూడా ఇలా కోపం వచ్చేసే పరిస్థితులకి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా కూడా నువ్వు రియాక్ట్ అవ్వడం మొదలు పెడితే నీ ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవడం, మనం బిగినింగే దా ఆ ట్రాప్లోకి వెళ్ళకూడదు. ఒకసారి వెళ్ళినాక మనం మనల్ని ఆపుకోలేం. ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ మనం చూస్తుంటే కామెంట్లు వార్ జరుగుతుంటుంది. ఈ వార్ అనేది నెవర్ ఎండింగ్ బిజినెస్, అది డర్టీ డర్టీగానే వెళ్ళిపోతుంది, ఇంకా మురికి మురికిగా వెళ్ళిపోతుంది. సో ఇది చాలామంది చేస్తుంటారు. కానీ బిజినెస్ ఉండేవాళ్ళు ఇది చేయకూడదు. యాక్చువల్గా నీకు బిజినెస్ ఇంపార్టెంట్ కాదనుకుంటే చేయొచ్చు, బిజినెస్ ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు దీంట్లోకి ఎంటర్ కాకూడదు. కానీ అమ్మాయిలకి అది ఐడియా లేక ఎంటర్ అయిపోయారు. దాంట్లో ఈ బూతులు తిట్టి పెట్టడం, చివరికి రేట్లు అడిగితే కూడా నీ దరిద్రం ఎంతో తెలుస్తుంది, నువ్వు నాలుగింట్లో పని చేసుకొని చెప్పడం, ఇంకొకరు పచ్చళ్ళే కొన కొనలేనివాడు భార్యకి బంగారం ఇంకోటి ఏం కొనిస్తావు అని మాట్లాడడం, ఇలాగా వాటితో పాటు బూతులు యాడ్ చేయడం, ఇవన్నిటితో కాంట్రవర్సీ వచ్చేసింది. దీని నుంచి రివర్స్లో ఒక ముప్పై రెండు వేల మంది వీళ్ళ వాట్సాప్ బిజినెస్ అకౌంట్కి రిపోర్ట్లు కొట్టారు. అట్లాగే మిగతా అకౌంట్స్కి కూడా వేల మంది కొట్టేసరికి వాళ్ళు దాన్ని పాజులో పెట్టేశారు, సస్పెండ్ చేశారు. దానివల్ల ఇప్పుడు ఏమైందంటే వీళ్ళ వ్యాపారం అంతా కూడా ఆన్లైన్ బే బేస్డ్ వ్యాపారం. ఆన్లైన్లో నెగిటివిటీ ఈ స్థాయిలో నాకు తెలిసి రావడం నేను ఎప్పుడు చూడలేదు. ఈ స్థాయిలో నెగిటివిటీ అనేది ఈ స్థాయిలో నెగిటివిటీ వచ్చేసింది. సో వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళు సారీలు చెప్పడం మొదలుపెట్టారు. ఫస్ట్ అక్క రమ్య చెప్పింది, చెల్లె రమ్య చెప్పింది, చిన్నమ్మాయి వాళ్ళ ముగ్గురులో. కానీ అదేవరు కన్విన్సింగ్గా లేదు. అంటే వేరే మమ్మల్ని తిట్టిన వాళ్ళని మేము తిట్టాలా అనుకున్నాము, అది మీకు పొరపాటున వచ్చిందంటే ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే వాయిస్ మెసేజ్ క్లియర్గా ఈ అబ్బాయి దేంట్లో పెట్టాడు, దాంట్లో వాయిస్ మెసేజ్ వాయిస్ మెసేజ్ అంటే అక్కడ ఆన్ చేసి రికార్డ్ చేస్తారు, అది తెలిసిన వాట్సాప్ తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుసు.
అవును.
అదేమైనా అంటే ఏదో ఫార్వర్డ్ కొట్టబోయి నీకు కొట్టామంటే అర్థం ఉంది. కాబట్టి ఇది రాంగ్. అది వాళ్ళు అక్కడ నిజాయితీగా ఒప్పుకోలేదు. దాని తర్వాత ఇంకా ట్రోల్స్ పెరిగాయి. మిగతా ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని పెద్ద ఎత్తున చేయడం మొదలుపెట్టారు. ఇది యూట్యూబ్కి ప్రాకింది. సో అలాగే అయ్యేసరికి ఇంకా అమ్మాయి అలేఖ్య అని తిట్టింది ఎక్కువగా అలేఖ్య అని చెప్తారు. సో అలేఖ్య వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని ఆ అమ్మాయి ఏదో సారీ చెప్పింది, అంత అయింది. అయినా కూడా వీళ్ళు శాంతించట్లేదు. ఇంకా వీళ్ళు వాళ్ళు తిట్టిన దానికంటే కూడా కొన్ని వేల రెట్లు కామెంట్లు బ్యాడ్గా ఉన్నాయి. అంటే అమ్మాయిల సెక్సువాలిటీ, మీరు మమ్మల్ని పెళ్లి చేసుకోండి అని, మాతో గడపండి అని, లేకపోతే మిమ్మల్ని ఆర్డర్ మేము ఇస్తామని, మిమ్మల్ని మేము కొను కొనుక్కుంటామని, ఇలాగ రకరకాలుగా ఏదో వాళ్ళు వాళ్ళకు తప్పు చేసి ఉండొచ్చు, కానీ తిట్టడం అనేది తప్పు చేసి ఉండొచ్చు. ఆ తప్పుకు కూడా మళ్ళీ నేపథ్యం ఉంది. వందల వేల తిట్లుని భరించలేక వాళ్ళు అది చేశారు. అది మోరల్ యాంగిల్లో కరెక్టే. ఎందుకంటే నువ్వు నన్ను ఒకటి తిట్టినప్పుడు నేను ఎందుకు తిట్టకూడదు, అమ్మాయి అయితే నేను భరించాలా అన్న యాంగిల్లో, మోరల్ యాంగిల్లో వాళ్ళు చేసిన వాళ్ళ తిట్లు కరెక్ట్. కాకపోతే ఆ తిట్లు ఎవరిని తిట్టుండాలి, తిట్టిన వాళ్ళని తిట్టాలి. రేట్లు ఎక్కువ ఉన్న వాళ్ళని ఆ యాంగిల్లో తిట్టడం మళ్ళీ కరెక్ట్ కాదు. బిజినెస్ యాంగిల్లో అయితే అసలు స్పందించడమే రాంగ్. ఎవరిని తిడితే వదిలేసుకుంటా వెళ్ళాలి, పట్టించుకోకూడదు బిజినెస్ యాంగిల్. అసలు మీరు దానికని ఒక పర్సన్ పెట్టేసుకోవాలి, కుదిరితే వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు మార్కెటింగ్ పర్సన్స్కి ఇవన్నీ తెలుసు ఎలా డీల్ చేయాలో. ఇది అందరికీ వర్తిస్తుంది. మనం మామూలుగా కూడా కస్టమర్ సర్వీసులు అమ్మాయిలు ఉంటే చాలామంది ఫోన్లు చేసి అమ్మాయిలతో కబుర్లు పెట్టుకోవడం, అమ్మాయి పర్సనల్ నెంబర్లు అడగడం, ఇవన్నీ మనకి చూస్తూనే ఉన్నాం. సో ఇది చేస్తూ ఉంటారు చాలామంది. ఆ అబ్బాయిలకి ఇదే పని, ఎక్కడ అమ్మాయి నెంబర్ దొరికితే ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆ అమ్మాయిని ట్రాప్ చేయాలని ట్రై చేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు స్పందించింది లేటుగా అయిపోయింది. ఇప్పుడు ఈరోజు ప్రకటించారు మేము మూసేస్తున్నామని, అది దురదృష్టకరం. వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. ఇప్పుడు కూడా మళ్ళీ వ్యాపారం చేసుకోవచ్చు మళ్ళీ. ఎందుకంటే ఫైనల్గా కస్టమర్స్కి ఏం కావాలి, మనం తీసుకునే గూడ్స్ అనేవి, వస్తువు అనేది బాగుంటే ఖచ్చితంగా మళ్ళీ కొంటారు. వీళ్ళు ఆల్రెడీ మళ్ళీ బాగున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ కొంటున్నారు తప్ప వీళ్ళు అందంగా ఉన్నారని ఎంతమంది కొంటారు అంతంత డబ్బులు పెట్టి. కాబట్టి మార్కెటింగ్ పనికి వస్తుంది తప్ప సేల్స్కి ఖచ్చితంగా వాళ్ళు బాగుంటేనే ఇది. బాగున్నప్పుడు వాళ్ళు ఆపాల్సిన అవసరం లేదు. ఏదేమైనా దురదృష్టకరం, అలేఖ్య హాస్పిటల్లో కూడా జరిగిందని చెప్తున్నారు. సో త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మళ్ళీ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి, ఎందుకంటే అమ్మాయిల ఆంటర్ప్రెన్యూర్షిప్ని ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి. ఆల్రెడీ ఇండియాలో పెరుగుతుంది. దాదాపు ఇప్పుడు కోటి డెబ్బై లక్షల మంది ఫిమేల్ ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు ఇండియాలో. అంటే ఇరవై పర్సెంట్ టోటల్ ఆంటర్ప్రెన్యూర్షిప్లో. ఇది రెండు వేల ముప్పైకి ముప్పై మూడు కోట్ల మంది అవుతారు యాక్చువల్గా. అందులో వీళ్ళు కూడా చేరుతారు. సో మనం ప్రోత్సహించాలి ఖచ్చితంగా. వాళ్ళ దాంట్లో ఏదన్నా ఇది ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పాలి తప్ప వాళ్ళని మరీ.